ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం బుగ్గపాడులోని పోడు భూములపై సర్వేకి వచ్చిన ఫారెస్ట్ మరియు రెవెన్యూ అధికారులు 1B record లేకుండా వచ్చారు. సర్వే నెంబర్ 360 మరియు 361 మరియు 343 నుండి 359 ప్రభుత్వ భూములని సమాచార హక్కు చట్టం ద్వారా రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇచ్చిందని అడగడంతో సర్వేకి వచ్చిన రెవెన్యూ టీం 2 రోజుల్లో ఆలోచించుకొని చెప్తామని సర్వే చేయకుండా తిరిగి వెళ్లిపోయారు. సత్తుపల్లి రెవెన్యూ అధికారుల తీరుపై తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, అదేవిధంగా రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి ఫిర్యాదు చేయడం జరిగింది.
వాళ్ళు ఉంటారు, ఒకళ్ళు ఉంటారు.
గవర్నమెంట్ కాదనుకుంటే మేము వెళ్ళిపోతాం. గవర్నమెంట్ అయితే ఎమ్మెల్యే గారి చేతుల మీద స్థలాలు తీసుకుంటాం.
అదే అదే
ఇందులో డిస్కషన్, నో డిస్కషన్.
అది గవర్నమెంట్ కాదండి, ఫారెస్ట్.
360.
ఓకే.
340 నుంచి ఫారెస్ట్.
అట్లా మీరు రాసి ఉండి సార్, ఆఫీస్కి వస్తాను నేను.
ఎస్ ఎస్.
నేను కోర్టు
తీసిన ఫోటో కొట్టు తర్వాత బాగుంది.
సాంబేల్ గారి నాయకత్వం, మద్దిశెట్టి సాంబేల్ గారి నాయకత్వం. జై విజయం.
రెవెన్యూ భూమి కాదు అని రాసిస్తారు.
360 343 నుంచి 360 వరకు రెవెన్యూ భూమి కాదని మీరు రాసేవండి.
రెవెన్యూ మేనేజ్మెంట్లో లేదు. అంతే, అది రాసిస్తారు. ప్రభుత్వ భూమి అంటే తేడా వస్తుంది.
ఇప్పుడు రమ్మంటారు చెప్పండి, నేను వస్తాను ఆఫీస్కి.
మీకులాగే బట్టలు వేసుకొచ్చి వెంకటరత్నం గారే మమ్మల్ని మోసం చేసిండు.
సార్
మా ఊరు మొత్తం మోసం చేసిండు.
మీరు ఆలోచించి
సాంబేల్ గారి నాయకత్వం, మద్దిశెట్టి సాంబేల్ గారి నాయకత్వం. జై విజయం.
ఇళ్ల స్థలాలు లేని నిరుపేదలకు, ఇళ్ల స్థలాలు లేని నిరుపేదలకు సత్తుపల్లి ఎంఆర్ఓపై
చర్యలు.
సత్తుపల్లి ఎంఆర్ఓ గారిపై, సత్తుపల్లి ఎంఆర్ఓ గారిపై, సత్తుపల్లి ఎంఆర్ఓ గారిపై ఇళ్ల స్థలాలు లేని నిరుపేదలకు
రెవెన్యూ భూమి కాదు అని రాసిస్తారు.
360 343 నుంచి 360 వరకు రెవెన్యూ భూమి కాదని మీరు రాసేవండి.
రెవెన్యూ మేనేజ్మెంట్లో లేదు. అంతే, అది రాసిస్తారు. ప్రభుత్వ భూమి అంటే తేడా వస్తుంది.
ఇప్పుడు రమ్మంటారు చెప్పండి, నేను వస్తాను ఆఫీస్కి.
మీకులాగే బట్టలు వేసుకొచ్చి వెంకటరత్నం గారే మమ్మల్ని మోసం చేసిండు.
సార్
మా ఊరు మొత్తం మోసం చేసిండు.
మీరు ఆలోచించి.
ఉండమని చెప్పు, అక్కడే ఉండమని.
360 సర్వే నెంబరు సత్తుపల్లి మండలం రుద్రాక్షపల్లి రెవెన్యూ పరిధిలోని బుగ్గపాడు గ్రామానికి సంబంధించి జిల్లా కలెక్టర్ గారు, ఇప్పుడున్నటువంటి కలెక్టర్ ఖమ్మం జిల్లా కలెక్టర్ గారు సర్వే చేయమని చెప్పి ఫారెస్ట్ అధికారులకి రెవెన్యూ అధికారులకి మెమో ఇవ్వడం జరిగింది. ఇప్పుడు 10 మెమోలు ఇచ్చారు సర్వే చేయమని. దాంతోపాటు వాళ్ళు స్పందించట్లేదని స్థానిక ఎమ్మెల్యే గారు, సత్తుపల్లి ఎమ్మెల్యే గారు మట్టా రాగమయి దయానంద్ గారికి మేము ప్రజల తరపున వెళ్ళి దరఖాస్తు పెడితే ఎమ్మెల్యే గారు స్పందించి ఆర్డీఓ గారితో, కలెక్టర్ గారితో, ఎంఆర్ఓ గారితో, ఫారెస్ట్ వాళ్ళతో మాట్లాడి ఈ రోజు సర్వే పురమాయించారు. ఈ రోజు అంటే 27వ తారీఖు, 27వ తారీఖు సర్వేకి వస్తున్నామని చెప్పి వారం రోజుల ముందే చెప్పారు వాళ్ళు. ఇప్పుడు సర్వేకి వచ్చినటువంటి రెవెన్యూ అధికారులు పిటిషనర్కి నోటీస్ ఇవ్వకుండా, నేనే పిటిషనర్ని, నాకు నోటీస్ ఇవ్వకుండా వితౌట్ నోటీస్ లేక నోటీస్ ఇవ్వకుండా వచ్చి రికార్డు ఏది తీసుకొని వచ్చి ఇది ఫారెస్ట్ అనుకుంటా మేము 2 రోజులు ఆలోచించి చెప్తామనంటే మీకు తెలియదు. ఆఫీస్లో ఏ ఎంఆర్ఓ గారు అయితే ఇప్పుడు సత్తుపల్లి ఎంఆర్ఓ గారు ఉన్నారు, అదే ఎంఆర్ఓ గారు నాకు వారం రోజుల క్రితం ఈ గవర్నమెంట్ ల్యాండ్ అని నాకు పాణి రాసి ఆర్టీఐ కింద ఇచ్చారు. ఇప్పుడు అదే ఎంఆర్ఓ గారు ఏమంటున్నారు, అది ఫారెస్టా రెవెన్యూ అనేది మేము రికార్డు పరంగా చూసి మళ్ళీ మీకు 2 రోజులలో రాసిస్తామంటున్నారు. అంటే జనాన్ని షటిల్ ఆడుకుంటున్నారు. బాలు కొడితే బాలు ఎత్తే గోడకెళ్ళి రిటర్న్ వస్తుంది చూసారు, అట్లా ఆడుకుంటున్నారు జనాన్ని. ఇది మంచి పద్ధతి కాదు. ఎమ్మెల్యే గారు ఇచ్చినటువంటి ఆదేశాలను కూడా సత్తుపల్లి ఎమ్మెల్యే గారు లెక్క చేయలేదని నేను చెప్తాను. ఈ రకంగా ఖచ్చితంగా ఖండిస్తాను నేను ఎంఆర్ఓ గారు చేసినటువంటి తీర్పైన. నేను హైకోర్టుకి వెళ్తాను. హైకోర్టు ఆర్డర్ ఉంది 2015లో. హైకోర్టు ఆర్డర్ 400 ఎకరాలకు ఉంది. హైకోర్టు ఆర్డర్ని ధిక్కరించినట్టయితే ధిక్కార పిటిషన్ ఖచ్చితంగా వేస్తాం. మేమే వందలాది ఎకరాలు అడగల, జస్ట్ మనిషికి ఒక 2 కుంటలు ఇళ్ల స్థలాలు అడిగినాం. 1760 ఎకరాలు ఉంది 360 సర్వే నెంబర్లో రికార్డు ప్రకారం. రికార్డు ప్రకారం అది గవర్నమెంట్ భూమి కాదంటే మీరు ఏ కేసు పెట్టినా నేను దానికి ఓకే. రికార్డు ప్రకారం అది గవర్నమెంట్ భూమి అంటే మీ పదవికి మీరు రాజీనామా చేయాలి, మీ డ్యూటీకి. నేను మీడియా పరంగా అడుగుతున్నా. ఈ విషయం మీద ఖచ్చితంగా ఈ రోజు వరకు అయితే ఖచ్చితంగా మేము ఆగుతాం. రేపు మళ్ళీ ఎమ్మెల్యే గారిని కలుస్తా నేను. రెవెన్యూలు చేసింది మొత్తం ఎమ్మెల్యే గారితో చెప్తా. ఈ రోజు కాకపోయినా రేపైనా ఖచ్చితంగా ఇళ్ల స్థలాలు సాధించే విషయంలో వెనక్కిపోయే పరిస్థితి లేదు. రికార్డు పరంగా అన్నీ ఉన్నాయి మా దగ్గర. రికార్డు ఉంది కాబట్టి ఇప్పుడు మీరు వెళ్ళిపోయారు రెవెన్యూ అధికారులు. రికార్డు లేకపోతే మీరు మమ్మల్ని ఇక్కడ నిలవలేరు.
నెల.
బుగ్గపాడులో 361 సర్వే నెంబర్ రికార్డు ప్రకారం గవర్నమెంట్ ల్యాండ్. గట్టుపోరం అంటే ఫారెస్ట్ అంట. గట్టుపోరం అంటే ఫారెస్ట్ అని నాకు తెలియదు, మరి నేను చదువుకోలేదు. రెవెన్యూ వాళ్ళు చెప్తున్నారు రాసిమంటే 2 రోజుల తర్వాత రాసిస్తారంట. ఇప్పుడు రాసి వచ్చు ఇంకా 2 రోజులు ఎందుకు? ఖచ్చితంగా ఇళ్ల స్థలాలు ఇచ్చే విషయంలో కానీ, బుగ్గపాడు సర్వే నెంబర్ సర్వే చేసే విషయంలో కానీ రెవెన్యూ అధికారులకి పై అధికారుల నుంచి ఏ రకంగా చెప్పాలో చెప్పిస్తాం. ఖచ్చితంగా మళ్ళీ ఇళ్ల స్థలాలు ఇచ్చే విషయంలో మేము వీళ్ళకి అండగుంటాం. ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం క్రియేట్ చేయకూడదని ఒకే ఒక్క ఉద్దేశం. లేకపోతే 1000 మంది ఉన్నారు ఇక్కడ. ఒక్క మాట చెప్తే ఇక్కడ ఈ అడవి కూడా మిగలదు. ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం మేము క్రియేట్ చేయొద్దు, ఎందుకంటే నేను కూడా అధికార పార్టీలో ఉన్నా కాబట్టి ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం క్రియేట్ చేయొద్దనే ఉద్దేశంతో ఆగుతున్నాం. అధికారుల మీద గౌరవంతో, ప్లస్ ఎమ్మెల్యే గారు చెప్పారు కాబట్టి ఎమ్మెల్యే గారికి మళ్ళీ ఈ విషయం చెప్పి రాగమయి గారికి ఎమ్మెల్యే గారు ఏ నిర్ణయం తీసుకుంటారో ఎమ్మెల్యే గారి నిర్ణయానికి మేము కట్టుబడి ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.